నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు MAHINDRA XUV 500 W7 variant అయితే తీసుకొచ్చాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. 1,50,000 రూపాయల వరకు అయితే లోపల ఇంటీరియర్లో రూఫ్ సీలింగ్ అన్ని చేయించుకున్నారు. సీట్ కవర్లు కూడా చాలా లగ్జరీగా అయితే చేయించారు. వెహికల్ అయితే మీకు పూర్తిగా చూపిస్తాను. రైట్, దానికంటే ముందు ఇంకా ఈ బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. MAHINDRA XUV 500 W7 variant అండి. 2019 మోడల్, 2019 మోడల్, సెకండ్ ఓనర్ బండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. టోటల్ బండితో పాటు వచ్చిన జెన్యున్గా ఉన్నాయి. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 75,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఈ బండి నాలుగు టైర్లు కూడా చూసుకున్నట్లయితే 70 to 80% అయితే ఉన్నాయండి. వెహికల్ మాత్రం లొకేషన్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. పరల్ వైట్ కలర్ అండి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్గా ఉంది. 2019 మోడల్ అండి. ఒకసారి మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఏంటన్నా చెప్తాను, చూడండి. చూసుకోవచ్చండి. పరల్ వైట్ కలర్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉందండి కార్ అయితే. ఒక చిన్న వంక పెట్టాల్సింది లేదు. చూసుకోవచ్చండి. ఫ్రంట్ గ్లాస్ కూడా ఇంత మట్టికి అయితే రీప్లేస్ కాలేదు. బీజే సిరీసే ఉంది. కాకపోతే ఇది కొంచెం బ్రేక్ అయి ఉంది. ఎవరైనా తీసుకుంటే చేంజ్ చేసి ఇస్తా అన్నారు. చూసుకోవచ్చండి. ఎలా వీల్స్ ఆఫ్టర్ మార్కెట్ అయితే చేయించుకున్నారు. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి. నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి. ఏ డోరు ఏ గ్లాసు కూడా రీప్లేస్ కాలేదండి. టోటల్ జెన్యున్గా ఉంది. చూసుకోవచ్చండి సీట్ కవర్లు. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. చూసుకోవచ్చు. ఇది పుష్ బటన్ స్టార్ట్ చేయాలి. Manual gears. ఇంకా రీడింగ్ చూసుకోవచ్చు అంటే 75,309 కిలోమీటర్లు అండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. బండి నెంబర్తో పాటే పెట్టాను. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇంటీరియర్లో కూడా మొత్తం నీట్గా చేయించాడండి అంతా. చూసుకోవచ్చు. రూఫ్ సీలింగ్ చేయించుకున్నాడు. చాలా ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా ఉంది. చూసుకోవచ్చు అండి. 75,309 కిలోమీటర్లు. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చు.
చాలా అంటే చాలా బాగుందండి. సీట్ కవర్ కూర్చుంటే అయితే చాలా కంఫర్ట్గా ఉంది సీట్లు అయితే. చూసుకోవచ్చండి, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, పర్ఫెక్ట్గా ఉంది. 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. వెహికల్ గురించి అయితే ఎటువంటి డౌట్ అవసరం లేదు, పర్ఫెక్ట్గా ఉంది. చూసుకోవచ్చు. ఇప్పుడు సీలింగ్ మీకు క్లియర్గా కనబడుతుంది, రూఫ్ సీలింగ్. లాక్స్ కూడా చూసుకోవచ్చు అండి, ఎక్కడ కూడా ఎటువంటి రస్టింగ్ అయితే ఏం లేదు, అంతా క్లియర్గా ఉంది. 2019 మోడల్ అండి, 2019 మోడల్. ఒకసారి మీకు ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది చూసుకోవచ్చు అండి, సీల్డ్ 2019 డేట్ కనబడుతుందా, 2019 చూసుకోవచ్చు. ఇంత మటుకైతే ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. ఇంకా చూసుకోవచ్చు అండి, రైట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా అయితే ఉంది. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, కంపెనీ పేస్టింగ్తో ఒరిజినల్గా ఉంది. ఇంకా స్కెచ్ మార్క్స్ కూడా అలాగే ఉన్నాయి. బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏం లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. బతుకురా భయ్య. దీనికి సన్ రూఫ్ అయితే ఉండదండి, W7 కాబట్టి. ఒకసారి వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. MAHINDRA XUV 500 W7 variant అండి, 2019 మోడల్, సెకండ్ ఓనర్ బండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, టోటల్ ఒరిజినల్ గా ఉంది వెహికల్ అయితే. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. 75,000 కిలోమీటర్ తిరిగింది, కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్. ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కూడా చూపించాను నేను క్లియర్ గా. సీట్ కవర్స్ కానీ రూఫ్ సీలింగ్ కానీ టోటల్ గా క్లియర్ గా అయితే చేసుకున్నాడు. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్ గా ఉంది. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 9,75,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, 9,75,000 ఫిక్స్డ్ రేట్ కాదండి, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. పర్రల్ వైట్ కలర్ అండి. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పట్టాల్సింది లేదు, అంత పర్ఫెక్ట్గా ఉంది వెహికల్. 2019 మోడల్ అండి, సెకండ్ ఓనర్ బండి, 75,000 కిలోమీటర్ తిరిగింది. వెహికల్ W7 variant అండి, pearl white colour. Vehicle location వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి.
ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైజ్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే నేను చూపెడతాను. Okay sir, thank you.